కళ్ళు గీత కార్మిక సంఘం, కళ్ళు గీత కార్మిక సంఘం.
జై గౌడన్న, ఐక్యత వర్ధిల్లాలి. జై గౌడన్న,
జై గౌడన్న. కల్లుగీత కార్మికుల సంఘం కార్మికులకు అందరికీ న్యాయం చేయాలని మీ ద్వారా కోరుచున్నాం.
మీ ప్రత్యేక డిమాండ్ ఏంటి సార్?
ప్రత్యేక డిమాండ్ దీనిపైన మూడు వందల కుటుంబాలు ఆధారపడ్డాయి. ఈరోజు వంద తా వంద చెట్లను తొలగించబడినాయి. ఓకే, ఇంకా ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి, వాళ్ళు నిర్దాక్షిణ్యంగా తొలగిస్తారు. ఏమైనా ఏదంటే నవీన్ కుమార్ గారికి, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి ఏదో పర్మిషన్ తీసుకొచ్చామంటారు.
వీళ్ళు ముందర
అదంతా ఉంటుంది, ఏం లేదు. ఆయన నన్ను అడిగితే ఆయన ఏమంటుండు, మాకేదో వన్యంలో ఉన్నాయి, మామూలు చెట్లు కూడా తొలగిస్తామా
మూడు తాళ్ళు తీసేస్తున్నాం అని చెప్పి
ఆనే కలిపి
అన్నారు. కానీ ఈ తాడి చెట్లను నాకు కూడా తెలియదని ఆయన కూడా క్లియర్గా చెప్తుండు.
లొట్లు కనబడుతున్నాయి కదా సార్,
దీనిపైన అదే అంటున్నా, లొట్లు కాదు అవి తాడి చెట్లు. ఆయన ఏమంటుండు, సిఐ గారు ఏమంటుండు, ఓన్లీ మూడు చెట్లు అంటుండు. కనిపించట్లేవు అవి.
మూడు ఎక్కడున్నాయి సార్?
ఎన్ని చెట్లు ఉన్నాయి?
ఉమ్.
ఎనభై ఐదు చెట్లు పర్మిషన్ తీసుకుని మూడు చెట్లు అంటుండు.
ఎన్ని చెట్లు ఉన్నాయి? ఎనభై ఐదు చెట్లు.
మొత్తం తొంభై చెట్లు ఉన్నాయి.
ఆయన చెట్లకు పర్మిషన్ ఇచ్చిందేమో ఎనభై ఐదుకు.
ఓకే
ఎక్సైజ్ సిఐ ఏమంటున్నాడు, మూడు చెట్లు అంటుండు.
ఓకే.
అంటే పొద్దుగాల నేనేమో ఇప్పుడు పోదారు ఉంటుంది, పరుపుదారు ఉంటుంది, పండదారు ఉంటుంది, సీజన్ వైజ్ ఉంటాయి. అంటే ఈయన ఎప్పుడైనా నిర్ధారణ చేసి ఈయననే జస్టిఫై చేసేసి మూడు తాళ్ళు ఉన్నాయని చెప్పి అంటాడు.
మీ మీ సొసైటీ దృష్టికి ఏం రాలే?
సొసైటీ దృష్టి మాకు చెప్పలే కాబట్టే కదా సొసైటీ తెలంగాణ మేము అందరం వచ్చినాము.
ఓకే.
మేము వేసి టెంట్ వేసుకొని వస్తాం అందుకే.
ఇది మాకు పూర ఇది చాలా తీరని అన్యాయము. దీనిపైన మేము ఉపేక్షించేది లేదు, ఎంతవరకైనా మేము ఉద్యమిస్తాం.
మీరు ఏ ఏం న్యాయం కావాలని కోరుకుంటున్నారు సార్?
మాకు పూర్తి స్థాయిలో దీనికి దీని ఇప్పుడు నిజంగా అవుటర్ రింగ్ రోడ్లో కూడా పోయినాయి కొన్నిసార్లు, అప్పుడు సర్వీస్ రోడ్లో కూడా పోయినాయి. ప్రభుత్వం అప్పుడు గవర్నమెంట్ ఎన్సీసీ వారి ద్వారా వాళ్ళ ద్వారా మాకు న్యాయం చేసారు. ఇప్పుడు మాకు కావాల్సింది ఏంటంటే ప్రత్యామ్నాయంగా ఒక స్థలం చూపించి, స్థలంలో మాకు ఒక మూడు ఎకరాల స్థలం, ఐదు ఎకరాల స్థలం చూపించి కలుగీత కార్మికులను ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఓకే, ఇది డైరెక్ట్ ఎవరు కోరుతున్నారు?
ప్రభుత్వానికి కోరుతున్నాము, ప్రభుత్వానికి కోరుతున్నాము.
ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ఇలాంటి భూ ఇప్పుడు ఉన్నారు కదా, ఈ వెంచర్లు చేసే వాళ్ళకు నిజంగా కూడా వెంచర్ చేసే వాళ్ళకు తాళ్ళు తొలగించాలనే జీవో ఉందా?
అవును.
ఒక ఉందా? ఉంటే తీసుకొచ్చి చూపిమని చెప్పండి. అరే నువ్వు వెంచర్ చేసుకుంటే చేసుకో బా, నేను డెవలప్మెంట్ మేమేం అవ్వట్లే కదా.
మా గంగలో పంట కొడుతుంది.
ఇగో ఇప్పుడు ఏమైనా ఉందా? Outer ring road service road కానుకొని ఆయన రోడ్డు చేసిండు, అది ఎంత చట్టం?
ఆ రోడ్ చేయొద్దు.
మీరు అది కూడా అది కూడా చేయండి. రోడ్డు ఆనుకొని చేసిండు, రోడ్డుకు పక్కన నలభై ఫీట్ల రోడ్డు తీసి వెంచర్ చేయాలి. అదేం లేకుండా నేరుగా చెట్లను తొలగించిండు వితౌట్ ఇన్ఫర్మేషన్.
ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే అధికారులు ఆయన పైన చర్య తీసుకోమని అడుగుతున్నారా మీరు?
మా సంఘానికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. పూర్తి స్థాయిలో మేము చర్య తీసుకోవాలి, జేసీబీని కూడా సీజ్ చేయాలని చెప్పేసి ఇప్పుడు వెళ్తున్నాం పోచారం పోచ పిఎస్కు. తక్షణమే దీనిపైన చర్య తీసుకోవాలి, మాకు న్యాయం చేయాలి.
పొన్నం ప్రభాకర్ దగ్గరకు.
రైట్.